జిల్లా ప్రజలు ఎంతో నమ్మకంతో కింజరాపు కుటుంబానికి అధికారం కట్టబెడితే దేశ ప్రతిష్టను మంటగలిపే విధంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వ్యవహరించిన తీరుతో విమానయాన పాతాళానికి పడిపోయిందని ఆమదాలవలస వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త ChintadaRavikumar అన్నారు. ఆమదాలవలసలో సోమవారం తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జిల్లా ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా మంత్రి తీరు ఉందని, దీంతో జిల్లా ప్రతిష్టతో పాటు ప్రపంచ దేశాల ముందు భారత ఖ్యాతి కూడా దిగజారిందని విమర్శించారు.
లక్షలాది మంది ప్రజలు ఈ దేశంలో ఎయిర్పోర్ట్లో నరకం చూస్తూ మన దేశం తాలూకా ప్రతిష్టని ప్రపంచవ్యాప్తంగా దిగజార్చి పాతాళానికి చేర్చినటువంటి ఘనుడు మన జిల్లా వాసి, అదే ఆయన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు. ఎందుకు ఇంత చెప్పాల్సి వచ్చింది అంటే, మన జిల్లావాసి, ఉత్తరాంధ్రవాసి, ఒక చదువుకున్న వ్యక్తి, తక్కువ వయసు ఉన్నటువంటి వ్యక్తి కేంద్ర మంత్రి అయ్యారు అని అంటే అందరం సంతోషించాం. కేంద్ర సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అయ్యారు, ఈ జిల్లాకి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారని చెప్పి ఆలోచించి అందరు జిల్లా యావత్ కూడా సంతోషం ఆ రోజు వ్యక్తం చేసింది. కానీ ఈరోజు ఈ సివిల్ ఏవియేషన్ రంగాన్ని దేశంలో కుప్పకూల్చి మన దేశం తాలూకా ప్రతిష్టని పాతాళానికి తొక్కిన తర్వాత ఈరోజు రామ్మోహన్ నాయుడు గారిని నేషనల్ మీడియా, అటు రిపబ్లిక్ టీవీలో అయితేనేమి, లేకపోతే ఎన్డీటీవీలో అయితేనేమి, సిఎన్ఎన్లో అయితేనేమి, మొత్తం జర్నలిస్టులు ఏకిపారేసి ఇన్కాంపిటెంట్ మినిస్టర్, అసమర్థపు మంత్రి, ముందు చూపు లేనటువంటి మంత్రి, రీల్స్ మంత్రి, మీమ్స్ చేసుకున్నటువంటి మంత్రి, అలాగే దీనికోసం ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో, ఈ సంక్షోభం కోసం ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో ఒక హై లెవెల్ మీటింగ్ కండక్ట్ చేస్తే ఆ హై లెవెల్ మీటింగ్కి స్వయంగా ఈ మంత్రి అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారిని పిలవకపోవడం అనేది ఆలోచించండి. మన ఉత్తరాంధ్రకి, మన రాష్ట్రానికి, మన జిల్లాకి తలదించుకునే పరిస్థితి ఈరోజు ఈ మంత్రిగా తీసుకొచ్చారంటే మనం ఒకసారి ఆలోచించాలి. ఈరోజు ప్రధానమంత్రి గారు కానీ లేకపోతే యావత్ దేశ ప్రజలు కానీ ఆయన మీద అసంతృప్తితో ఉండి మనం ట్రోల్స్ కానీ చూసినట్టయితే, మీడియాలో కానీ నేషనల్ మీడియా కానీ చూసినట్టయితే అసలు విపరీతమైనటువంటి తిట్లు.
అటువంటి పరిస్థితిలో ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారంటే మనం ఒకసారి ఆలోచించాలి. మరి అసలు దీనికి ముందు అసలు ఈ సంక్షోభం ఎలా ఏర్పడింది, ఈ సివిల్ ఏవియేషన్ రంగం ఈరోజు భారతదేశంలో ఎలా కుప్పకూలింది అనేది ఒక్కసారి మనం రీక్యాప్ చేసుకుందాం. అసలు దీనికి గల కారణం ఏంటని చెప్పేసి, ఇందులో రామ్మోహన్ నాయుడు గారి పాత్ర ఏంటని చెప్పేసి ఒక్కసారి రీక్యాప్ చేసుకుందాం. ఎందుకంటే జనవరి 8, 2024 DGCA అంటే Director General of Civil Aviation కొన్ని రెగ్యులేషన్స్ తీసుకొచ్చారు. దేనికోసం అనంటే పాసింజర్ సేఫ్టీ కోసం, అలాగే మన పాసింజర్ సేఫ్టీ, మన తాలూకు స్టాండర్డ్స్ అనేవి ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకువెళ్ళాలని చెప్పేసి ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ అని పైలట్స్ కోసం ఆ రూల్స్ కొన్ని ఒక 22 రూల్స్ పెట్టేసి రూల్స్ తీసుకొచ్చారు. దాన్ని మొన్న నవంబర్ 1వ తేదీ నుండి ఇంప్లిమెంట్ చేయడం కోసం DGCA orders జారీ చేశారు. స్లోగా ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తుంది, స్లోగా అయినా కానీ ఫైనల్ డేట్గా నవంబర్ 1వ తేదీని ఫైనల్ డేట్ పెట్టేసి ఇంప్లిమెంట్ చేసింది. అయితే ఆ DGCA rules regulations ప్రకారం ఒక పైలట్కి వీక్ డేస్లో ఇంతకుముందు 36 గంటలు రెస్ట్ పీరియడ్ ఉండేది, ఇప్పుడు దాన్ని 48 గంటలు చేశారు. అలాగే ఒక వీక్లో ఒక పైలట్ 6 నైట్ ల్యాండింగ్స్ మాత్రమే చేయాలి. ఇంతకుముందు 5 to 6 landings చేస్తే ఇప్పుడు నైట్ ల్యాండింగ్స్ వీక్లో 2 మాత్రమే చేయాలి. అంటే ఎందుకోసం ఇది? పాసింజర్ సేఫ్టీ కోసం, మన స్టాండర్డ్స్ అనేవి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ మీట్ అవ్వాలనే ఉద్దేశంతో DGCA ఈ ఇంపార్టెంట్ ఈ రెండు రెగ్యులేషన్స్ తీసుకొచ్చింది. ఒకటి ఏంటంటే వీక్లో 36 అవర్స్ ఉండే రెస్ట్ పీరియడ్ని 48 అవర్స్ చేశారు, ఒకటోది. రెండోది, ఏదైతే వీక్లో 5 to 6 night landings ఉండేవో దాన్ని 2 ల్యాండింగ్స్ తగ్గించారు. దానివల్ల ఏమైంది? పైలట్స్ అనేది కొరత ఏర్పడింది. ఒక 30 to 40% excessive pilots అనేది అవసరమైంది. క్రూ మెంబర్స్ కూడా 30 to 40% extra recruit చేయాల్సి ఉంది. 30-40% రిక్రూట్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండిగోకి ఒక 1000 పైలట్స్ ఉంటే ఈరోజు మరొక 300 to 400 పైలట్స్ని ఎక్స్ట్రా రిక్రూట్ చేసుకోవాలి. సో అటువంటి పరిస్థితిలో వాళ్ళు రిక్రూట్ చేశారా లేదా అని ఆలోచించకుండా నవంబర్ 1వ తేదీన ఇంప్లిమెంట్ చేశారు. ఇండిగో సంస్థ ఏం చేసిందని అంటే ఒక్క పైలట్ను కూడా ఎక్స్ట్రా రిక్రూట్ చేసుకోలేదు.
రిక్రూట్ చేసుకోలేదు, క్రూ మెంబర్స్ని కూడా ఎక్స్ట్రా రిక్రూట్ చేసుకోలేదు. చేసుకోకపోవడం వల్ల వీళ్ళు నవంబర్ 1 నుండి రిజిడ్గా డీజీసీఏ ఈ రెగ్యులేషన్స్ ఇంప్లిమెంట్ చేసేసరికి రోజుకు ఒక 500, 400 ఫ్లైట్ల లెక్కన వాళ్ళు రన్ చేయలేక లాస్ట్కి 4-5 రోజుల నుండి రోజుకి వాళ్ళకుండే 2200, 2300 ఫ్లైట్లలో ఒక 1600 ఫ్లైట్స్ వరకు కూడా రన్ చేయలేని పరిస్థితికి దిగజారిపోయింది. దానివల్ల ఏమైంది? సివిల్ ఏవియేషన్ రంగం మొత్తం కుప్పకూలిపోయింది. కారణం ఏంటంటే మార్కెట్లో సివిల్ ఏవియేషన్ రంగంలో 64% అనేది ఓన్లీ ఇండిగో షేర్, 64% ఇండిగో షేర్ ఉంటే మిగతా 34% మిగతా విమానయాన రంగాలు అన్నీ కలిపి ఉన్నాయి. విమానయాన సంస్థలు అన్నీ కలిపి ఎయిర్ ఏషియా కానీ, లేకపోతే విస్తారా కానీ, లేకపోతే టాటా వాళ్ళది కానీ, లేకపోతే మన ఎయిర్ ఇండియా కానీ, ఇవన్నీ కలిపి 36% ఉంటే ఓన్లీ ఇండిగోనే 64% షేర్ ఉంది. వాళ్ళు ఎప్పుడైతే కొలాప్స్ అయిందో సివిల్ ఏవియేషన్ రంగం మొత్తం కొలాప్స్ అయింది. చూడండి, మరి మన టీడీపీ వాళ్ళు కొంతమంది అనొచ్చు, దీనిలో రామ్మోహన్ నాయుడు తప్పే ఉంది, ఆయన సపోర్టర్స్ కొంత అనొచ్చు రామ్మోహన్ నాయుడు గారి పాత్ర ఏంటని చెప్పేసి. డీజీసీఏ రెగ్యులేషన్స్ ఎప్పుడు తీసుకొచ్చింది? జనవరి 2024లో. ఎప్పుడు ఇంప్లిమెంట్ చేశారు అవి? నవంబర్ 1, 2025. మరి ఈ మధ్యన అసలు పైలట్స్ని కానీ క్రూను కానీ రిక్రూట్ చేశారా లేదా అని వెరిఫై చేయాలా? వెరిఫై చేయకుండా నవంబర్ 1కి ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు? అది వెరిఫై చేయాలి. వాళ్ళతో ఒక రివ్యూ మీటింగ్ అయినా పెట్టారా? ఇంకా అన్నిటికన్నా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే 2 months back IndiGo పైలట్ల సంఘం ఉంది, ఇండిగో ఏవియేషన్ తాలూకా పైలట్స్ అసోసియేషన్ వాళ్ళు.
మన ఆమదాల వలసలో మీ కొత్త ఇంటికి హార్డ్వేర్ మెటీరియల్స్ కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మన Amadalavalasa బ్రిడ్జ్ డౌన్ వద్ద ఉన్న Vishnu hardware and plywood shop వద్దకు వచ్చేయండి. ఇక్కడ అన్ని రకాల కొత్త latest models hardware and plywood materials మరియు అన్ని రకాల క్వాలిటీ మెటీరియల్స్ లభించును. ఇక్కడ దొరికే బ్రాండ్స్ ఆల్ఫా, ఎవర్షైన్, రాజ్వాడి డోర్స్, జాలీ మరెన్నో బ్రాండ్స్ ఇక్కడ దొరుకును. మార్కెట్లో ఎవరు ఇవ్వని విధంగా తక్కువ ధరకే మీకు మంచి క్వాలిటీ ఐటమ్స్ కేవలం విష్ణు హార్డ్వేర్ అండ్ ప్లేవుడ్ షాప్లో దొరుకును. మరిన్ని వివరాలకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్ 8019334896. ఒక్కసారి మా షాపుకు విచ్చేయండి. క్వాలిటీ నచ్చితే 10 మందికి చెప్పండి.